ఒకరోజు ఒక వ్యక్తితో మాట్లాడితే ఆ వ్యక్తిని బట్టి నీకు ధైర్యం రాదు. ఒకరోజు ఒక వ్యక్తి గురించి తెలుసుకుంటే నీకు ధైర్యం రాదండి. You need to maintain the relationship, constant relationship, constantly knowing the people. నీవు ఒక వ్యక్తితో ఒక రోజు మాట్లాడినంత మాత్రం ధైర్యం రాదు. ఆ వ్యక్తితో నీకున్న రిలేషన్షిప్ను బట్టి, ఆ రిలేషన్షిప్లో నువ్వు ఆ వ్యక్తిని అర్థం చేసుకున్న దాన్ని బట్టి నీకు ఆ వ్యక్తి అంటే ధైర్యం వస్తుందండి. అలానే నీ క్రైస్తవ జీవితంలో ఒక్కరోజు బైబిల్ చదివినంత మాత్రం చేత, ఒక్కరోజు స్తుతి ఆరాధన వ్యక్తిగతంగా చేసుకున్నంత మాత్రం చేత నీకు ధైర్యం రాదు. ప్రభు అంటే నువ్వు భయపడిన చోట దేవుడు ధైర్యమును వెంట వెంటనే పుట్టించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు కుంగిపోయిన చోట నిన్ను ఉజ్జీవింపజేయడానికి దేవుని దేవుడి రాజ్యం సిద్ధంగా ఉంది. నీకు ఆలోచనలు ఏమి తట్టకుండా ఏం చేయాలో అర్థం కాకుంటే ఇమ్మీడియట్గా ఆయన నీకు ఆలోచన చెప్పి నడిపించే ఆలోచనకర్తగా ఉన్నాడు. ఇమ్మీడియట్గా, వెను వెంటనే వెను వెంటనే చూద్దాం చూద్దాం దావీదుకు ప్రార్థనకు దావీదు మాట్లాడితే దేవుడు ఎలా మాట్లాడుతున్నాడో. ఓల్డ్ టెస్టిమెంట్లో ఎంత శక్తివంతమైనటువంటి ఫెలోషిప్ దావీదు కలిగి ఉన్నాడు దేవునితో. హల్లెలూయా. చూద్దాం చూద్దాం సమూయేలు మొదటి గ్రంథం ముప్పై అధ్యాయం ముప్పై అధ్యాయం ఆరో వచనంలో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము, దేవుడు ధైర్యం ఇచ్చాడా తెచ్చుకున్నాడా? మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు తెచ్చుకోవాలి. దేవుడు ఇవ్వడు, నువ్వు తెచ్చుకోవాలి. చాలాసార్లు ధైర్యం నింపు ప్రభువా అని ప్రార్థన చేస్తావు. అసలు దేవుడే ధైర్యం అండి. దేవుని దగ్గర నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. నీ పరలోకపు తండ్రి దగ్గర నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. నీ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ధైర్యం నువ్వు నువ్వే తెచ్చుకోవాలి, నువ్వే తెచ్చుకోవాలి. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వే తెచ్చుకోవాలి. నీ క్రైస్తవ జీవితంలో నువ్వే తెచ్చుకోవాలి. నీ శోధనలో నువ్వే తెచ్చుకోవాలి. ఎందుకంటే అది అవైలబుల్గా ఉంది నీకు, అది నీకు ఇవ్వబడింది. పరలోకమందున్న ఆ తండ్రి ఏం కలిగి ఉన్నాడో హక్కు ఇవ్వబడింది ఆయన తీసుకోవడానికి. నీకు లేకపోతే ఆయన దగ్గర ఉంది, తీసుకోవడానికి నీకు హక్కు ఇవ్వబడింది. నీకు కరువు ఉంటే ఆయన సమృద్ధిని తీసుకోవడానికి హక్కు ఉంది. నీకు ఆలోచన తోచకపోతే ఆలోచనలు తీసుకోవడానికి నీకు హక్కు ఇవ్వబడింది. అందుకని ఈరోజు నువ్వు పరలోకమందున్న మా తండ్రి అని మాట్లాడుతున్నావు. ఓకే, తండ్రి తండ్రి అంటే లాభం ఉందా అండి? ఫీజులు ఎవరు కడతారండి? అప్పుడప్పుడు హోటల్కి వెళ్తాం, బిల్లు ఎవరు కడతారండి? బైక్ కొంటాం, బిల్లు ఎవరు కడతారండి? ఓకే, డాడీ డాడీ అంటే సరిపోతుందా అండి? మీ పక్క వాళ్ళు చెప్పండి, డాడీ డాడీ అంటే సరిపోతుందా? చేయాల్సి కొన్ని చేయాలి, కొన్ని చేస్తేనే డాడీ, చేయకపోతే ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. మీ పక్క వాళ్ళు చెప్పండి, ఆయన అన్నీ నీకు ఇచ్చి ఉన్నాడు, నావన్నీ నీవే అన్నాడు. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఆయా సమయానికి నువ్వు ఏదైతే ఆయన దగ్గర నుంచి లాక్కోవాలో, ఏదైతే నువ్వు స్వాధీనపరచుకోవాలో అవి స్వాధీనపరచుకోవడం నేర్చుకోవాలి.